నల్గొండ మాజీ కౌన్సిలర్ దుబ్బ అశోక్ సుందర్ సతీమణి దుబ్బ రూప ఇటీవల అనారోగ్యంతో మృతి చెందిన విషయం తెలిసిందే. మృతురాలు దుబ్బ రూప కుటుంబాన్ని తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డితో పాటు ఆయన కుమారుడు గుత్తా అమిత్ రెడ్డి పరామర్శించారు. నల్గొండ టౌన్ మాజీ కౌన్సిలర్ దుబ్బ అశోక్ సతీమణి దుబ్బ రూప ఇటీవల అనారోగ్యంతో మృతి చెందిన విషయం తెలిసిందే. ఆదివారం మృతురాలి నివాసంలో తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించి కుటుంబ సభ్యులను పరామర్శించారు. అలాగే నల్గొండ పట్టణ మున్సిపాలిటీ మాజీ కౌన్సిలర్ దుబ్బ అశోక్ సతీమణి దుబ్బ రూప మృతి చెందడంతో ఆదివారం Telangana dairy development corporation chairman Gutta Amit Reddy ఆమె కుటుంబ సభ్యులను పరామర్శించారు. అనారోగ్య కారణంగా ఇటీవల దుబ్బ అశోక్ సతీమణి దుబ్బ రూప మరణించడం చాలా బాధాకరమని, వారి ఆత్మకి శాంతి చేకూరాలని వారికి నివాళులు అర్పించడం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ కౌన్సిలర్ మందడి మధుసూదన్ రెడ్డి, రేణుకా ఎల్లమ్మ దేవాలయం మాజీ చైర్మన్ కంచరకుంట్ల గోపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.